రాముడైనా కృష్ణుడైనా అమ్మవారైనా గురువులైనా పూజ్యులైనా ఋషులైనా ప్రతి ఒక్కరూ చెప్పేది ఒక్కటే చెప్తారు మనము మన ధర్మాన్ని పాటించాలి మన ధర్మానికి అన్యాయం జరిగినప్పుడు సమాజంలో అన్యాయం జరిగినప్పుడు దానికి ఎదురు నిలబడి పోరాడినప్పుడు ఆ భగవంతుడు ఆశీసులు అందరికీ ఉంటాయనే విషయాన్ని ఏ దేవుడైనా మనకు చెప్తారో దాన్ని మనం పాటించినట్టయితే మనం బాగుంటాము మన కుటుంబం బాగుంటుంది మన ప్రాంతం బాగుంటుంది మన రాష్ట్రం మన దేశం ఈ సమాజం అంతా బాగుంటుంది కాబట్టి ఆ దిశగా ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు హిందూ మతము హైందవ జాతి సనాతన ధర్మం అంటే ఇది ఎవరో ఒకరు చెప్పిన విషయమో లేదంటే ఒకరు సృష్టించిందో లేదంటే మరొకరు కల్పించిందో రాసిందే కాదు ఈ సృష్టి ఆరంభం నుండి సృష్టికి మూలమైనది ఏదైనా ఉంది అంటే అది కేవలం హిందూ ధర్మం మాత్రమే సనాతన ధర్మం మాత్రమే